హలో అండి, మీరు ఎప్పుడు గారెలు చేసినా ఈ టిప్తో కనుక మీరు గారెలు చేసినట్లయితే ఎన్ని కేజీల పప్పు నానబెట్టినా చాలా త్వరగా చేసేసుకోవచ్చండి. షేప్ కూడా చాలా బాగా వస్తుంది. ఆయిల్ కూడా మీ చేతి మీదకి అస్సలు తుల్లిపోదన్నమాట. గారె కూడా బయటేమో క్రిస్పీగా, లోపలేమో చాలా సాఫ్ట్గా ఉంటుంది. గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేనైతే 250 గ్రాముల మినప్పప్పుని శుభ్రంగా కడిగిన తర్వాత పప్పు మునిగేంత వరకే వాటర్ పోసుకుని 4 గంటల పాటు నానబెట్టుకున్నాను. 4 గంటల తర్వాత మీరు గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ పప్పుని రుబ్బుకోవాలి. నేనైతే గ్రైండర్లో వేసుకుంటున్నానండి. గారెలకి గ్రైండర్లో రుబ్బుకుంటే గారె అనేది చాలా చాలా బాగా వస్తుందన్నమాట. బయటేమో క్రిస్పీగా, లోపల చాలా మృదువుగా బాగుంటుంది తినడానికి. ఇలా పప్పు అంతా వేసుకున్న తర్వాత గారెలకి ఉప్పు ఎంతైతే సరిపోతుందో అంత ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం పప్పుని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ తక్కువగా వేసాం కదా, పిండి ఒకే చోట ఉండిపోకుండా చేతితో కొద్దిగా పిండిని తీసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చూసుకోండి, చెయ్యి నలుగుతుంది. ఇలా పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కాసేపటికి మనకి చూడండి సాఫ్ట్గా అయినట్టుగా కనిపిస్తుంది కదా. మనకి ఈ విధంగా మనం రుబ్బుకుంటే సరిపోతుందండి. గారెలకి ఇలా మెత్తగా రుబ్బుకుంటే సరిపోతుంది. గారికి ఈ కన్సిస్టెన్సీ ఇలా వచ్చాక తీసేసుకుని గిన్నెలో వేసుకోవాలి. ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా సాఫ్ట్గా మనం మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో అర ఇంచు అల్లం ముక్క వేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకున్నది. తర్వాత ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసుకుని మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కచ్చాబిచ్చాగా, మరీ పేస్ట్ అవసరం లేదు, ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే మనకి గారెలు చాలా బాగా వస్తాయి. పిండి అంతా కూడా ఒకసారి కలుపుకోండి. ఒక్క నిమిషం పాటు కలుపుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా కలుపుకుంటే నూనె ఎక్కువ పీల్చేస్తే గుల్లగా వచ్చేస్తాయి. అలా కాకుండా ఒక నిమిషం కలుపుకున్న తర్వాత ఇందాక మనం కచ్చాబిచ్చ గ్రైండ్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, అల్లము అది వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని చిన్నగా కట్ చేసుకున్నటువంటి కరివేపాకు కూడా వేసుకోవాలి. కొద్దిగా మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకుని కొద్దిగా వేసుకోవాలండి, మరి ఎక్కువగా అవసరం లేదు. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది. అన్నీ వేసుకున్న తర్వాత ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకుని వైట్ క్లాత్ ఏదో ఒకటి మీ దగ్గర ఉన్నది ఈ విధంగా తీసుకుని నీటిలో ముంచుకుని వాటర్ని కొద్దిగా మనం పిండేసుకోవాలి. చూడండి, ఇలాగా మరి ఎక్కువగా పిండవసరం లేదు. కాస్త ఇలా వాటర్ పిండిన తర్వాత మీరు పొడవుగా ఉన్న బాక్స్ ఏదైనా ఉంటే అది మూత తీసుకుని, లేకపోతే ఇలా కర్రీ వేసుకునే చిన్నది వెడల్పుగా ఉన్న బౌల్ అయినా తీసేసుకుని గట్టిగా చూడండి దారం కానీ లేకపోతే ఏదో ఒక బ్యాండ్ ఇలా పెట్టేయచ్చు. లూజ్గా ఉండకూడదండి, టైట్గా ఉండాలన్నమాట. ఈ విధంగా ఇలా ఉన్న దీన్ని మనం పక్కన పెట్టేసిన తర్వాత పిండి అంతా కూడా అన్నీ వేసుకున్నాం కదా, ఉల్లిపాయ ముక్కలు, అలానే పచ్చిమిర్చి, అలానే కరివేపాకు అన్నీ వేసి కలుపుకున్నాం కదా. ఇలా కలుపుకున్న తర్వాత మనం మరొక గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకుని రెడీగా పెట్టుకుని చేతిని కొద్దిగా వాటర్తో తడుపుకుని మనకి గారి ఎంతైతే షేప్లో కావాలో అంత పిండిని తీసేసుకుని చూడండి, ఇందాక మనం క్లాత్ బౌల్కి కట్టి రెడీగా పెట్టుకున్నాం కదా, మన దాని మీద పిండి వేసుకుని వేసేసుకోవడమే. మీరు ఎప్పుడు గారె చేసినా కూడా ఈ క్లాత్ అనేది కొద్దిగా తడిగా తడుపుకోవాలి, లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు గారె ఆయిల్లోకి పడదు. ఇప్పుడు మనకి తడిగా ఉంది కాబట్టి ఇప్పుడు తడుపుకో అవసరం లేదు. ఇలా మధ్యలో హోల్ పెట్టుకుని మీరు చూడండి, ఒకసారి చూపిస్తున్నాను. ఇలా చక్కగా ఆయిల్లో ఇలా వేసేసుకోవచ్చు. ఇలా ఒకసారి అంటే చాలండి. చూడండి, షేప్ కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం మరొక గారి వేసుకోవాలి అనుకున్నప్పుడు పిండి మళ్ళీ తీసుకుంటాం కదా, అప్పుడు కొద్దిగా నీళ్ళు తీసుకుని ఇలా తడి చేసుకోవాలి. తడి చేసుకున్న తర్వాతనే మళ్ళీ కూడా పిండి తీసుకుని మనం గారి షేప్ వచ్చేలా చేసుకుని ఆయిల్లో వేసుకోవడమే. ఈ టిప్పుతో మీరు గారెలు చేసినట్లయితే చాలా త్వరగా చేసేసుకోవచ్చండి. చాలా చాలా బాగా కూడా వస్తాయన్నమాట. ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత చూడండి, ఒక్కొక్కటిగా ఈ విధంగా గారెలు వేసుకోవడమే. వేసుకున్న ప్రతిసారి కూడా క్లాత్ని తడుపుకోవాలి కొద్దిగా, లేకపోతే మీ గారె అనేది ఆయిల్లో అస్సలు పడదు. చూడండి, ఇలా దగ్గర నుంచి పెట్టేసి వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. వేసుకున్న ప్రతిసారి కూడా క్లాత్ తడుపుకుని ఈ విధంగా వేసుకోవడమే. కళాయిలు ఎన్నైతే సరిపోతాయో అన్నీ వేసుకుని ఒకవైపు తిప్పిన తర్వాత మరొక వైపు కూడా తిప్పుకోవడమే. ఇన్ కేసు మీకు గారి సరిగ్గా షేప్లో రాలేదు అనుకుంటే 1-2 పోయినా కూడా తర్వాత అయినా కూడా చాలా బాగా వస్తాయండి. ఏం కంగారు పడవసరం లేదు. ఇలానే మిగతా పిండి అంతా కూడా వేసేసుకోవడమే. రెండు వైపులా కూడా ఇలా చక్కగా వేగే ఎర్రగా అనగానే తీసేసుకోవడమే. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగా వస్తుందండి. చివరిగా మీకు ఒకటి తుంచి కూడా చూపిస్తాను చూడండి. బయటేమో క్రిస్పీగా, లోపల ఎంత చక్కగా సాఫ్ట్గా. ఈ గారెలు తిన్న వాళ్ళందరూ కూడా చాలా చాలా బాగున్నాయని చెప్పారండి. ఉగాదికి నేనైతే ఈ గారెలు చేశాను.